గంటలు నెగిటివ్ పనులేనా పాజిటివ్ పనులు చేసేదేం లేదా ఇరవై నాలుగు గంటలు ఏది గులగొట్టాలి ఏది రద్దు చేయాలి మనం ఇక్కడ షేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఇక్కడ మైండ్ స్పేస్ అని మొత్తం ఐటీ ఏరియా అంతా ఉంటుంది ఆంచెల్లి సీదా శంషాబాద్ ఎయిర్పోర్ట్కు మరి ఎక్స్ ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ అని పెట్టినాం రేవంత్ రెడ్డి గారు అనే తీసుకున్న మొదటి నిర్ణయం ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ రద్దు మొత్తం మీ రాయనగర్ నగర్ మిక్తుంది నేను అడిగిన ఎందుకు అని ఏం లేదు అలా మీ భూములు ఉన్నాయో మధ్యలో ఏదో నాయట ఉంటే ఎక్కడో చెప్పరా పోయి నాకే తిరిగి నేనే తిరుగుతున్నా నాకే తెలియదు ఉంటే నాకు చెప్పను నేనన్నా నేను అడిగిన మెట్రోలో ఫోన్ చేయి అడిగిన ఏం పుట్టిందా ఆయనకు టెండర్ కూడా అయిపోయా టెండర్ కూడా అయిపోయి కొబ్బరికాయ మేము సార్ వచ్చి శంకుస్థాపన చేసే రెండేళ్ళలో నడిచిపోతుంది ఎందుకంటే ల్యాండ్ ఎక్విజిషన్ కూడా లేదు సీదా మంచిగా ఆ రింగ్ రోడ్ ఎంబడే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో దానిలో కారిడార్ పెట్టిర్రు మంచిగా దానికే ఘాటు పెట్టినాం తక్కువ ఖర్చుతో మంచిగా సౌలభ్యం అయిపోతుంది రాంగా పొంగ ట్రాఫిక్ పెరుగుతుంది కట్టుదంది కూడా రెండు ఏళ్ళు పడుతుంది దెబ్బదబ్బను ఉండకూడదామని పెడితే అన్నట్టు నా భూములు ఉన్నాయని చెప్పి రద్దు చేసినట్టు అంటే ఇక మరి తోవేమడు ఉన్న భూములన్నీ సంగతి ఏంటి మరి ఇప్పుడు కాంగ్రెస్లో భూములు కూడా తిద్దామని లేనండి ఉన్నాయి అంటే ఎంత పాగలు ముచ్చట అంటే రాగానే ఒకరోజు ఫార్మా సిటీ రద్దు ఒకరోజు రద్దు అంటారు మళ్ళీ తెల్లారేదో ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ ఏఐ సిటీ ఇంకేదో స్కిల్ సిటీ ఇది ఒక దిక్కు నడుపుతారు ఇంకోదిక్కు మూసి అంటారు మరి ఇవన్నీ చేస్తే అందుకేమో పైసలు లేవట ఏది ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినందుకు పైసలు లేవు రైతులకు రైతు బంధించినందుకు పైసలు లేవు రైతు రుణమాఫీ చేసినందుకు పైసలు లేవు తులం బంగారం ఇచ్చినందుకు పైసలు విద్యార్థులకు స్కూటీలు ఇచ్చినందుకు పైసలు మరి ఏవిటికొనే వీటికి ఏమిటికి పైసలు లేవు స్కాలర్షిప్ లేవు మను లేవు మన ఏది లేవు ఇవన్నిటికీ లేవట కానీ మూసీకి మాత్రం లక్షన్నర కోట్లు అట లక్షన్నర కోట్లు మూసి ఆ మూసీతోని మురిసే రైతులు ఎంతమంది వచ్చే ఎంత వచ్చే ఉద్యోగాలు ఎన్ని దానివల్ల వచ్చే లాభం ఏంది అంటే చెయ్యొద్దు అంటలేము షోకులు ఎప్పుడు వాడాలి ముందు కడుపు నిండాక వాడాలి ఇక కడుపు నిండికి ఎదుకు లేదంటే అదే అంటారు చూడు మిగ మెతుకులేదు కానీ మీసాలకు సంపంగనూ ఉన్నాయి పెట్టిండ టెన్ కట్టుకోవడం మిగతాకి ఏమో మెతుకు లేదట మీసాలకు మాత్రం సంపంగనూ నూనె పోజులు ఎందుకు నాకు అర్థం కాదు రైతుకు రైతు బంద్ ఇయ్యవు రుణమాఫీ చక్కగా చేయవు మన అక్క ఒక మంచి మాట చెప్పింది నా పేటకు పోయింది అక్క రైతు ధర్నా చేస్తున్నారు ఏమని రుణమాఫీ చేయాలి నువ్వు చేసింది చారానా బయట చెప్తుంది బారానా నీ ప్రకటనలకే ఎక్కువ ఖర్చు అవుతుంది నీ ఫోటో చూడలేక వస్తున్నాం కాబట్టి అదేదో బంధు పెట్టు అని చెప్పి మొత్తం ధర్నా మొత్తం చేసి రుణమాఫీ పూర్తి చేయి అని చెప్పి ధర్నా చేస్తే ఒక రైతు సామాన్య రైతు సబితమ్మతో ఏమంటాడు తెలుసా ఏ చేస్తారా మా రుణమాఫీ ఏది ఫిబ్రవరి నెలలో అవుతుంది ధర్నా అయితే చేస్తారా మా రుణమాఫీ పక్కా మా రేవంత్ రెడ్డి అని ఎప్పుడు చేస్తాడే అని అడట ఏముందామా ఫిబ్రవరి ముప్పై ఒకటి ఉంది కదా అలా చేస్తాడు లోపల లోపల అయిపోతుంది అంటే ఎంత దగాకోరు ఎంత బట్టెవాజు ప్రభుత్వం ఇది అనేది ఒక సామాన్య రైతుకు కూడా నా కూడా అర్థమైంది ఫిబ్రవరిలో ముప్పై ఒకటి ఉంటుంది ఆయన మీరు ఎవరైనా మోసపోయారు